ఎమ్మార్పీఎస్ కళామండలి రాష్ట్ర నాయకులు రెడ్డిపోగు విజయ్ జన్మదిన వేడుకలను ఎమ్మార్పీఎస్ మహాజన సోషలిస్టు పార్టీ నాయకులు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. నగరంలోని ఓ హోటల్లో రెడ్డిపోగు విజయ్ జన్మదిన సందర్భంగా ఎమ్మార్పీఎస్ నాయకులు కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఎస్సీ వర్గీకరణ ఉద్యమంలో మందకృష్ణ మాదిగకు అండగా విజయ్ తన సేవలు అందించారని ఎమ్మార్పీఎస్ రాష్ట్ర కార్యదర్శి రాచపూడి ఆనందు తెలిపారు. రాయలసీమ గద్దర్గా విజయ్కు పేరు రావడం సంతోషంగా ఉందన్నారు ఎమ్మార్పీఎస్ నాయకులు పాముల కుమారు. విజయ్ భవిష్యత్తులో కూడా ఎమ్మార్పీఎస్కు తన సేవలు అందించాలని వారు కోరారు. ఈ సందర్భంగా విజయ్ను ముఖ్య నాయకులు సన్మానించారు.
పేట సర్కిల్లో కళామండలి విజయ్ గారి జన్మదిన వేడుకలకు హాజరు కావ- కావడం జరిగింది. అదే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోనే కానీ రాయలసీమలో కానీ మాదిగ దండోరకు మేము ఈయనను రాయలసీమ గద్దరుగా కూడా పిలుచుకుంటాం. ఈ వర్గీకరణ సాధించిన దాంట్లో విజయ్ గారు ఎంత కష్టపడ్డాడంటే, ఆయన ఈ వర్గీకరణ సాధించడంలో ప్రధాన పాత్ర కృష్ణమాదిగ గారితో సహచరుడుగా ఈయన పాత్ర కూడా చాలా ఉంది. కాబట్టి ఆయన జన్మదినం కూడా మేమందరము ఎమ్మార్పీఎస్ నాయకులు, ఎంఎస్పి నాయకులు, అదేవిధంగా అభిమానులు జరుపుకోవడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు ఆయనది ఇక్కడే కాదు, ధర్మపేట సర్కిల్లోనే కాదు, టౌన్లో అక్కడక్కడ ఖచ్చితంగా ఆయన అభిమానుల అ- అభిమానులు ఉన్న దగ్గరంతా కూడా ఈ జన్మదిన వేడుకలు జరుపుకుంటామని ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అడుగులు అడుగేస్తూ ఎమ్మార్పీఎస్ అజెండా లక్షణాలను ముందుకేసుకుంటూ ఎమ్మార్పీఎస్ ఉపకులాల యావత్తు కళామండలి రాష్ట్ర అధ్యక్షులకు రాజ రొట్టిపోగు విజయమాది గారికి ఎమ్మార్పీఎస్ ఎంఎస్పీ తరఫున సామాజిక ఉద్యమ నమస్కారం తెలియపరుస్తున్నాం. అన్న, రాయలసీమ గద్దరన్న పిలిచడంలో ఎటువంటి సందేహం లేదు మాకు. అయితే నీ పోరాటం అక్కడ తెలంగాణ వచ్చిందంటే కారణం కళాకారుల కృషి వల్లనే. ఈరోజు వర్గీకరణ కూడా ఏర్పడిందంటే కళాకారుల పట్టుదలని చెప్పి మేము భావిస్తూ, మరి అన్నగారికి ఈ ఆయన పుట్టినరోజు తరఫున ఎమ్మార్పీఎస్ ఎంఎస్పీ కర్నూలు సిటీ.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.